Hi viewers, welcome to Market Nadi. ఈరోజు మార్కెట్ బాగా బ్లాస్ట్ అయింది. కరెక్ట్గా ఏ లెవెల్ అయితే గత వన్ మంత్ నుంచి నేను చెప్తూ వస్తున్నానో 25,535 ఆల్మోస్ట్ ఆ లెవెల్ దగ్గరే క్లోజ్ అయింది. మీకు ఈరోజు మీరు వాచ్ చేస్తూ ఉంటే గత వన్ మంత్లో మనం చాలా చూసాం. టారిఫ్స్ గోల చూసాం, వార్ ఒక డిస్ప్యూట్ చూసాం. మనకి ఇండియా పాకిస్తాన్ వార్ ప్లస్ ఈ మన ఇజ్రాయెల్ అండ్ ఇరాన్ వార్, ఇవన్నీ చూసి దాంట్లో చాలా అప్స్ అండ్ డౌన్స్ ఫ్లక్చుయేషన్స్ చూసాం. కానీ మన మార్కెట్స్ ఎప్పుడు 24,709 బ్రేక్ అయ్యి వెళ్ళలేదు. ఒకటి రెండు సార్లు బ్రేక్ అయినా అది 24,472 వరకు వెళ్ళి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అవుతూ వచ్చింది. That shows the strength of our market. అందుకోసమే మనం అప్పటి నుంచి చెప్తూ వస్తున్నాం, మార్కెట్స్ అంత ఈజీగా పడవు, ఎస్పెషల్లీ ఇండియన్ మార్కెట్స్ అంత ఈజీగా పడవు. 25,535 టచ్ అయ్యేంత వరకు కంటిన్యూస్గా అప్ ట్రెండ్లోనే ఉన్నాయి మార్కెట్స్ అని నేను ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి చెప్తూ వస్తున్నాను. అదే టైంలో ఎంతో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే మన ఎస్పెషల్లీ యూట్యూబ్ ఛానల్స్, ఎస్పెషల్లీ మన తెలుగు యూట్యూబ్ ఛానల్స్ అయితే రోజు ఈరోజు పడుతుందా అనే క్వశ్చన్ మార్కు, ఏదో ఈరోజు పెరుగుతుందా అని క్వశ్చన్ మార్కు, ఒకవేళ ఒక 100 పాయింట్ పెరిగితే ఈ పెరిగిన దాన్ని నమ్మొద్దు అని అదే ఇంకో క్వశ్చన్ మార్కు, ఈ టైప్లో. ఎందుకంటే వాళ్ళకి టెక్నికల్గా ఆర్ ఏ బేసిస్ మీద అనాలిసిస్ పూర్తిగా ఐడియా లేని వాళ్ళు మనకు చాలా మటుకు ఉన్నారు. నేను అబ్జర్వేషన్ చేసిన దాని ప్రకారం వాళ్ళకు మార్కెట్లో ఈ టెక్నికల్ అనాలిసిస్ ఎలా చేయాలి, ఏ విధంగా మార్కెట్ మూవ్మెంట్ ఉంటుందని పెద్ద ఐడియా లేకుండా ఉన్న వాళ్ళు చాలా మటుకు యూట్యూబ్ ఛానల్స్ నడుపుతూ ఉన్నారు. ఒక 15-20 ఛానల్స్ ఉన్నాయి. అందులో అవే మెయిన్ 1 or 2 ఏవైతే లీడింగ్ ఛానల్స్ ఉన్నాయో వాళ్ళకైతే అసలు ఐడియానే లేదు. కొంతమంది అయితే ఈ మధ్య మీ అందరికీ తెలిసిందే కదా, మా లెవెల్స్ కాపీ కొట్టుకున్నారని 2 ఏళ్ళ నుంచి నేను చెప్తానే వస్తూ ఉన్నాను. కానీ ఫైనలీ ఇన్ని సమస్యలున్నా, ఎంత యూట్యూబ్ గోలున్నా, ఎంత టారిఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇన్ని వార్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఫైనలీ 24,709 దగ్గర నుంచి NIFTY వచ్చి డైరెక్ట్గా 25,535 ఈరోజు టచ్ అయింది. వన్ మంత్లో ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 25,535 టచ్ అయింది. సో ఇక్కడి నుంచి ఎలా ఉంటుంది, what next, అది అందరికీ డౌట్ ఉంటుంది కదా. ఇక్కడి నుంచి ఎలా ఉంటుందంటే యాక్చువల్లీ ఈ లెవెల్ ఎటువంటి లెవెల్ అంటే ఇక్కడ నుంచి మినిమం రివర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం మనం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి అంటే ఇంకొక 400-500 పాయింట్లు పెరిగిన అంతవరకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది మనం. సో మనకు ఆల్ టైమ్ హై 26,220 270 ఎంత ఉంది అంటే మినిమం దీన్ని ఈ లెవెల్ టచ్ అయ్యి కొంచెం కిందకు వచ్చిన తర్వాత పాసిబిలిటీ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను. కానీ ఈ లెవెల్ దగ్గర టచ్ అయ్యాం కాబట్టి రేపు మార్నింగ్ ఓపెన్ అవ్వగానే పొద్దున్నే దాంట్లోకి వెళ్ళి బై చేసి అటువంటి దాన్ని కాబట్టి కొంచెం కాషియస్గా అందరూ ఉంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను. అంటే you have to tread very, అంటే కొంచెం మా క్లోజ్గా వాచ్ చేసి మూమెంట్ని అప్పుడు డెసిషన్స్ తీసుకోవడం బెటర్ అని నేను అనుకుంటున్నాను. తర్వాత మనం ఆల్రెడీ ఈరోజు సిరీస్ ఎండ్ అయిపోయింది, జూన్ సిరీస్ ఎండ్ అయిపోయింది. రేపటి నుంచి మనకి కొత్త జూలై సిరీస్ స్టార్ట్ అవుతున్నది కదా. సో నెక్స్ట్ సిరీస్ నుంచి ఏంటంటే నెక్స్ట్ మండే ట్యూస్డే నుంచి ఏంటంటే అసలు ఏ స్టాక్స్ F&Oలో ఏ 220, 230 స్టాక్స్, 222 ఎంతో స్టాక్స్ ఉంది. ఆ స్టాక్స్లో ఏవి ఎక్కువ పెరుగుతాయి, ఏవి పెరిగే లిస్టులో ఉన్నాయి, ఏవి పడిపోయే లిస్టులో ఉన్నాయి, వేటికి ఓపెన్ ఇంట్రెస్ట్ ఎంత యాడ్ అవుతుంది, వాటిలో ఏ ఆప్షన్స్ పాసిబుల్ ట్రేడబుల్ ఆప్షన్స్ ఉన్నాయి అనేది ఇటువంటి డేటా కూడా మేము we are now working it out on that. అటువంటి ఇచ్చేదాన్ని ట్రై చేస్తున్నాము. నెక్స్ట్ దీంట్లో మీరు కానీ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేస్తుంటే కంపల్సరీగా మా CHANNEL సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మా ఛానల్లో పాలిటిక్స్, అన్వాంటెడ్ టాపిక్స్, విదేశాల గురించి మీకు సంబంధం లేని టాపిక్స్ గురించి మేము ఎక్కువ మాట్లాడడం. మీకు ఓన్లీ మీరు ట్రేడర్ కానీ ఇన్వెస్టర్ కానీ లేదంటే మీరు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ ట్రేడర్ కానీ మీరు కానీ అయింటే మా ఛానల్లో మీకు ఇవి తప్ప ఇంకేం వినిపించవు పదాలు, అనవసరమైన మాటలు వినిపించనే వినిపించవు. ఇది ఒకసారి మీరు నోట్ చేసుకొని మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకునేందుకు try to share it to others also. ఈరోజు Sensex 1000 points up, Nifty 304 points up, BANKNIFTY 585 పాయింట్లు. ఒక స్టేజ్లో BANKNIFTY ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కన్నా కింద ఉన్నది, మన ఫస్ట్ లెవెల్ దగ్గర ఉంది, అక్కడి నుంచి పెరిగిపోయింది భారీగా. ఈ స్టాక్స్ మెయిన్ 3 స్టాక్స్ గురించి నేను రోజు చెప్తూ వస్తున్నా కదా. నిన్న ఇచ్చిన లెవెల్ కానీ చూస్తే, నిన్న నా వీడియో చూడండి, ఈరోజు ఎంత పెరిగాయో మీకు తెలుస్తుంది. ఈరోజు నేను ఇచ్చే లెవెల్స్ ఇక్కడ ఇస్తున్నా చూడండి, ఈ లెవెల్స్ వాచ్ చేయండి. ఇవి రివర్సల్ లెవెల్స్ అని కింద రాసున్నాను. ఈ లెవెల్ కానీ క్రాస్ కానీ కాకపోతే రేపు కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. Reliance 1508, HDFC Bank 2022 and ICICI Bank 1445. ఈ యాక్చువల్లీ లెవెల్స్ టు వాచ్. ఇది కానీ దీని కానీ క్రాస్ కానీ కాకపోతే కిందకు వచ్చేస్తుంది, క్రాస్ అయితే పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. మన NIFTY లెవెల్స్ వాచ్ చేయాల్సింది 25,535, ఇది మీ అందరికీ తెలిసింది. అది కానీ బ్రేక్ అవుతుంటే మినిమం కనీసం 25,434 ఇంకో లెవెల్ ఉంది కదా మన టీసీఆర్ లెవెల్, అక్కడ వరకు వస్తుంది. అది కూడా కానీ బ్రేక్ అయితే ఇంకా కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది. 25,189 is the level, అక్కడ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. సో రేపు ఎలా ఉంటుంది అనేది మనకి మార్కెట్ అంటే సీరియస్ ఫస్ట్ డే కాబట్టి అసలు ఎలా ఉంటుంది, వొలటైల్గా ఉంటుందా లేదా ఫ్లాట్గా ఉంటుందా అనేది రేపు మనకు ఓపెన్ అయిన తర్వాత మాత్రమే తెలుస్తుంది, అది వాచ్ చేసుకోండి. ఇక BANKNIFTY లెవెల్ ఇచ్చున్నాను, ఇక్కడ మీకు సెన్సెక్స్ లెవెల్ ఇచ్చున్నాను. ఇవన్నీ రివర్సల్ లెవెల్స్ కిందకి నేను ఇచ్చున్నాను. అంటే ఈ లెవెల్స్ కానీ క్రాస్ కానీ కాకపోతే తప్పకుండా కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం ఒకసారి futures F&O data of FIs DIS అది ఒకసారి చెక్ చేసుకుందాం. అంటే ఈరోజు ఎక్స్పైరీ కాబట్టి చాలా ఇంపార్టెంట్. అంటే ఎంత రోల్ ఓవర్ చేశారు, ఎంత రోల్ ఓవర్ అంటే ఈ మంత్ క్లోజ్ చేసుకున్నారు, నెక్స్ట్ మంత్కి ఇప్పుడు ఫ్యూచర్ ఉందనుకోండి మీ దగ్గర, ఇప్పుడు అయిపోయింది ఆల్రెడీ. సో మీరేం చేస్తారంటే ఈ మంత్ ఎండ్ ఆఫ్ the డేకి ఒక 5 నిమిషాలు 10 నిమిషాల ముందు ఇక్కడ క్లోజ్ చేస్తారు, నెక్స్ట్ మంత్ క్యారీ ఫార్వర్డ్ చేస్తారు, నెక్స్ట్ మంత్ కొంటారు, అది రోల్ ఓవర్ అంటారు దాన్ని. సో ఆ రోల్ ఓవర్ ఎంత జరిగిందనేది ఒకసారి చూస్తే ఇక్కడ మన ఫస్ట్ బైస్ చూసుకుందాం, ఇండెక్స్ బైస్ చూసుకుందాం. ఆల్మోస్ట్ వీళ్ళు Total 46,000 FIs 46,451 index buys ఉంటే వాళ్ళు దానికి తోడు ఇంకొక 8,000 యాడ్ చేసేది టోటల్ 54,903 కాంట్రాక్ట్స్ వాళ్ళు ఎఫ్ఐఎస్ బై చేస్తున్నారు. డిఐఎస్ వీళ్ళు సేమ్ ఎంత క్వాంటిటీ ఉందో అంత క్వాంటిటీ రోల్ ఓవర్ చేసుకున్నారు. 444 కాంట్రాక్ట్స్ వీళ్ళు ఎక్కువ యాడ్ చేసుకున్నారు. మన ప్రొపరేటరీ అంటే వాళ్ళు బ్రోకర్స్ని ప్రాప్ అంటారు. వీళ్ళు ప్రొపరేటర్స్ వీళ్ళు దగ్గర దగ్గర 30,762 కాంట్రాక్ట్స్ వీళ్ళు బై వదిలిచ్చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకు మొన్న గత 2-3 డేస్ కంటిన్యూస్గా పెరిగింది కాబట్టి 500-600 పాయింట్లు ఈజీగా వచ్చి ఉంటుంది కాబట్టి తప్పకుండా ఎవడైనా సరే కవర్ చేసుకుంటాడు. ఈరోజు కవర్ చేసేసుకొని ఓన్లీ 25,000 కాంట్రాక్ట్స్ మాత్రమే, అంటే వాళ్ళు not even 50% అంటే 40% రోల్ ఓవర్ చేశారు వాళ్ళు. తర్వాత రీటైలర్స్ వీళ్ళు దగ్గర దగ్గర 34,000 కాంట్రాక్ట్స్ వీళ్ళు తగ్గించుకున్నారు. 34,947 కాంట్రాక్ట్స్ వీళ్ళు తగ్గించుకొని 1,44,000 వీళ్ళు బై సైడ్ వాళ్ళు క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు. అంటే రోల్ ఓవర్ చేశారు వీళ్ళు. రోల్ ఓవర్ అంటే మీకు నియర్లీ ఒక 70% పైన వీళ్ళు రోల్ ఓవర్ చేశారు. ఇది మెయిన్గా buy side. Buy side is okay. ఈరోజు సెల్ సైడ్, ఈరోజు మీరు నేను నిన్న కూడా మీకు వీడియోలో చెప్పాను, ఆ షార్ట్ కవరింగ్ జరుగుతుంటే మీరు మీకు ఆ ఫోర్స్ ఫీల్ అవుతారు అని చెప్పాను. మీరు ఈరోజు చూస్తారు చూడండి, NIFTY కానీ BANKNIFTY కానీ ఏదైనా షార్ట్ కవరింగ్ జరుగుతూ ఉంటే ఆ ఫోర్స్ చూశారు కదా మీరు, ఎంత ఫోర్స్కి వెళ్ళిపోతున్నారు కదా, కొంచెం కిందకు వస్తున్నది, చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోతున్నది. ఆ ఫాస్ట్ మూమెంటే మీకు తెలుస్తూ ఉంటుంది, అంత ఫాస్ట్గా పైకి వెళ్ళిపోతా ఉన్నాయి ఆప్షన్స్ కానీ ఫ్యూచర్స్ కానీ ఏదైనా సరే. మీరు ఇప్పుడు index futures sell side check చేసుకుందాం మనం. సెల్ సైడ్ చూస్తే మీకు ఎఫ్ఐఎస్ వీళ్ళు 89,870 కాంట్రాక్ట్స్ వీళ్ళు ఈరోజు కొత్త సిరీస్కి పొజిషన్ ఉంది. అంటే నియర్లీ 63,451 కాంట్రాక్ట్స్ వీళ్ళు ఆయన వదిలించుకున్నారు. అంటే వీళ్ళు షార్ట్ కవరింగ్ చేశారు. ఈరోజు పెరిగిన దానికి మీకు రీజన్ అర్థమైంది అనుకుంటాను. అంటే they have reduce 63,451 contracts, అంటే 1,53,321 కాంట్రాక్ట్స్ ఉన్నాయి ఎఫ్ఐఎస్ వాళ్ళు. 63,451 కాంట్రాక్ట్స్ వాళ్ళు తగ్గించుకొని వాళ్ళు రోల్ ఓవర్ బ్యాలెన్స్ మాత్రమే రోల్ ఓవర్ చేసుకున్నారు. అంటే నియర్లీ ఒక 70% వరకు, 60% వరకు రోల్ ఓవర్ చేసుకున్నారు సెల్ సైడ్. తర్వాత డిఐఎస్ వీళ్ళు యాజ్ it is ఉన్నదంతా సెల్ సైడ్ రోల్ ఓవర్ చేసుకున్నారు. 2652 కాంట్రాక్ట్స్ ఎక్స్ట్రా కూడా రోల్ ఓవర్ చేసి యాడ్ చేసుకున్నారు. బ్రోకర్స్ వీళ్ళు ఉన్నదంతా as it is same quantity ఉంది, పెద్ద ఏం చేంజ్ లేదు. 2,000 కాంట్రాక్ట్స్ ఇంకా ఎక్కువ యాడ్ చేసుకున్నారు. ఇంకా రీటైలర్స్ కూడా వీళ్ళు కూడా ఒక 1900 కాంట్రాక్ట్స్ వీళ్ళు ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నారు. Total sell side only FIs మాత్రమే చాలా ఎక్కువ సెల్లింగ్లో ఉన్నారు వాళ్ళు.
ఈ 2 రోజుల దెబ్బకి వాళ్ళు ఈరోజు టోటల్ వైండ్ చేసుకునేందుకు ఓన్లీ 60% మాత్రమే వాళ్ళు క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు, అంటే నెక్స్ట్ సిరీస్కి. ఇక ఆప్షన్స్ తీసుకుంటే ఈరోజు 26 లక్షల 26.6 lakh contracts మీకు కాల్ సైడ్ సి అంటే సిఈ సెల్, సిఈ బై రెండు టుగెదర్ ఇస్తున్నాను ఇక్కడ. అన్ని కాంట్రాక్ట్స్ ఆల్రెడీ క్లోజ్ అయిపోయినాయి. వేరే పుట్ సైడ్ తీసుకుంటే మీకు 25.2 lakh contracts put side close అయిపోయినాయి. సో ఇప్పుడు కొత్త సిరీస్ ఎలా ఉంటుంది అనేది మనం కానీ చూస్తే మనకి బై సైడ్ సేమ్ చేంజ్ ఏం లేకుండా ఉంది. బై సైడ్ ఎఫ్ఐఎస్ కొంచెం యాడ్ చేసుకున్నారు, వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకున్నారు, ఒక 8,000 కాంట్రాక్ట్స్. మిగతా వాళ్ళందరూ తగ్గించుకున్నారు, రీటైలర్స్ వీళ్ళందరూ తగ్గించుకున్నారు. వేరే సెల్ సైడ్ చూస్తే మీకు ఆల్రెడీ వాళ్ళు కాంట్రాక్ట్స్ తగ్గించేసుకున్నారు. 8 రోల్ ఓవర్ అంటే 63,000 కాంట్రాక్ట్స్ తగ్గించేసుకొని ఒక 89,870 కాంట్రాక్ట్స్ వాళ్ళకి ఆల్రెడీ ఉన్నాయి. సో రేపు కొత్త సిరీస్ కాబట్టి రేపు ఏమైనా యాడ్ చేస్తారేమో అనేది రేపు సాయంత్రం డేట్ బట్టి తెలుస్తుంటుంది. సో రేపు మార్నింగ్ ఒకవేళ బై ఎనీ ఛాన్స్ మార్కెట్ కానీ అప్ ఓపెన్ అయినా, అంటే ఒక 40-50 పాయింట్లు అప్ ఓపెన్ అయినా వెంటనే మాత్రం ఈ రోజులాగా నిన్నట్లాగా పెరిగిపోతుందేమో అనే లెవెల్లో అంత ఇమాజిన్ చేసుకోకండి, కొంచెం వెయిట్ చేయండి. మీకు ఎస్పెషల్లీ మన సబ్స్క్రైబర్స్ అయితే మీరు మన చార్ట్ ఓపెన్ చేసి పెట్టుకోండి. మన చార్ట్లో మీకు ఇంటర్డే ఫస్ట్ హై క్రాస్ అవుతుందా లేదా చెక్ చేసుకోండి. అది క్రాస్ కానీ కాకుండా రివర్స్ కానీ వస్తుంటే కొంచెం 25,535 అది బ్రేక్ అవుతుందా క్రాస్ అవుతుందా అనేది కూడా చెక్ చేసుకోండి. అది కానీ బ్రేక్ అయితే మాత్రం కిందకు వస్తుంది, దానిపైన ఉంటే మాత్రం పైకి వెళ్తుంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. చార్ట్ ఈరోజు చెక్ చేసుకుందాం. ఈరోజు చార్ట్ చూడండి, మీరు కానీ నిజంగా చూస్తే మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే ఈరోజు నాకు తెలిసి మన సబ్స్క్రైబర్స్ అందరూ మ్యాక్సిమం బెనిఫిట్ ఏంటని నేను అనుకుంటాను. ఎందుకంటే అందరికీ నేను ఒక పక్క టీవీ మన వీడియోలో చెప్తూ వస్తున్నాను. ఈరోజు చూడండి ఓపెన్ అయింది 25,268 దగ్గర ఓపెన్ అయింది. అక్కడి నుంచి చూడండి ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ హైకి వెళ్ళింది, సెకండ్ హైకి వెళ్ళింది, తర్వాత 25,434కి వెళ్ళింది. అక్కడి నుంచి రివర్స్ ఎక్కడికి వచ్చింది, 25,325కి వచ్చింది. లో టచ్ అయ్యి దానికన్నా కొంచెం కింద వరకు వచ్చింది, ఆల్మోస్ట్ నియర్ టు ఓపెన్ వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ ఒక అరగంట ఎంతో ఫ్లాట్గా ఉన్నింది. తర్వాత మళ్ళీ పైకి షూటప్ అవ్వడం మొదలుపెట్టింది. అది ఎంత ఫాస్ట్గా షూటప్ అయిందంటే మీకు 11:24 మన దాంట్లో బై వస్తే అది చూడండి 12 గంటలకల్లా 25,380. అక్కడి నుంచి తర్వాత 25,434 మళ్ళీ ఒకసారి వెళ్ళింది. అక్కడి నుంచి డైరెక్ట్గా 25,512, then 25,535. Total high is 25,565 is the high. Average closing వచ్చి 25,549. ఇది లెవెల్ యాక్చువల్లీ ఈరోజు NIFTY ఇది. Same as the case bank Nifty తీసుకోండి. BANKNIFTY అయితే అది చాలాసేపు డౌన్ ఉన్నింది. ఒక స్టేజ్లో డౌన్ అంటే ఓపెన్ కన్నా కింద ఉంది చాలాసేపు. అది మీకు రోజు చెప్తూ వస్తున్న BANKNIFTY గత ఆల్మోస్ట్ ఒక 15 రోజుల నుంచి చూస్తున్నా, రోజు ఓపెన్ అవ్వగానే ఫస్ట్లో టచ్ అవుతున్నది, అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అవుతున్నది. ఈరోజు కూడా అదే జరిగింది. ఓపెన్ అయింది, ఫస్ట్లో టచ్ అయింది, తర్వాత మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయింది, ఓపెన్ దగ్గరికి వచ్చింది, మళ్ళీ ఫస్ట్లో టచ్ అయింది. అక్కడి నుంచి ఆల్మోస్ట్ 11:15 దగ్గర నుంచి మొదలైంది డైరెక్ట్గా. It started shooting up continuously, almost nearly ఒక 600 పాయింట్లు పెరిగిపోయింది. ఎక్కడి నుంచి 55,569 నుంచి క్లోజింగ్ మీకు 57,206 is the closing. ఈ లెవెల్లో పెరిగిపోయింది టోటల్గా కంటిన్యూస్గా. ఈరోజు నిజంగా ఇస్ మా ఛానల్కి అయితే మాకు చాలా హ్యాపీయెస్ట్ డే అనుకుంటాను. ఎందుకంటే నేను చాలాసార్లు మార్కెట్ కుప్పకూలిపోతున్నప్పుడు చాలాసార్లు చాలామంది అడుగుతుండేవాళ్ళు, సార్ వారు వచ్చింది అని అందరూ అంటున్నారు, అది పడిపోతుందని చెప్పి అందరూ అంటున్నారు, మార్కెట్స్ కొలాప్స్ అయిపోతున్నాయని యూట్యూబ్ ఛానల్స్ ఏ ఛానల్ చూసినా ఎవరు చూసినా సరే ఇది మొత్తం కుప్పకూలిపోతుంది, ట్రంప్ అట్లా అన్నాడు ఇట్లా అన్నాడు అని చెప్పి ఈ చెత్త ఎక్కువ చెప్తుండేవాళ్ళు. కానీ అన్ని పరిస్థితుల్లో కూడా, అంత సిచ్యువేషన్స్లో కూడా, అంత ఆక్వర్డ్ సిచ్యువేషన్స్, అంత డేంజరస్ సిచ్యువేషన్స్లో కూడా మన ఛానల్ ఒక్కటే క్లియర్గా చెప్తూ వస్తున్నది, markets are in up trend and they are going to touch 25,535. అది టచ్ అయ్యేంత వరకు కింద పడదు మార్కెట్ అని మనం ఒక్కడే చెప్తూ వచ్చాం. ఈరోజు యాజ్ it is మనం చెప్పిన లెవెల్ దగ్గరకు వచ్చి ఆగింది కాబట్టి I'm very happy for మా ఛానల్ ఎఫర్ట్కి. I'm extremely happy for the guidance what we are giving to our subscribers అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇట్స్ కొంచెం అంటే there is some తెలియని హ్యాపీ మూమెంట్ ఉంటుంది for such type of events. అది మనం కరెక్ట్గా గైడ్ చేస్తూ ఒక రెండు ఆల్మోస్ట్ 1.5 మంత్ నుంచి క్రైసిస్లో ఉన్నప్పుడు అంటే సబ్స్క్రైబర్స్కి కానీ జనరల్కి కానీ ఇది ప్రాబ్లం ఉండదు, it is moving up continuously, don't be in a hurry అని చెప్పని ఈ టైప్లో క్లోజ్ చేసుకోవద్దు మీ పొజిషన్స్ అని నేను చాలాసార్లు మీకు వీడియో కూడా పెట్టినాను. చాలామంది పడిపోతున్నది క్లోజ్ చేసుకోవాలంటే క్లోజే చేయకండి, మీకు డెలివరీ పొజిషన్స్ మీరు ఫుల్ మనీ పెట్టి తీసుకొని ఉంటే తప్పకుండా మార్కెట్ పైకి వస్తుంది, it will certainly come to ఈ లెవెల్కి అని చెప్పి ఇదే లెవెల్ చెప్తుండేవాడిని ఎప్పుడు నేను. I'm sure you will certainly feel the importance of ఈ type of levels based trading మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో ఇప్పుడు మన ఆప్షన్స్ చెక్ చేసుకుందాం. ఆప్షన్ చూస్తే ఈరోజు అన్ని కాల్స్ అన్నీ బైలోనే ఉన్నాయి, మార్నింగ్ నుంచి పుట్స్ సెల్లోనే ఉన్నాయి. ఇది ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్కి ఇది చాలా ఈజీ ట్రేడింగ్ అని నేను అనుకుంటున్నాను. ఇంకా USA markets చూస్తాం మనం. యూఎస్ మార్కెట్స్ చూస్తే ఆల్రెడీ it is trading అప్లో trade అవుతున్నది. మీకు ఆల్రెడీ చెప్పాను కదా 42,872, దాని పైన కానీ ఉంటే అది అప్ ట్రెండ్లోనే ఉంటుంది, అది అప్ ట్రేడ్ అవుతున్నది అని చెప్పని. అది కంటిన్యూస్గా 44,254 వరకు వెళ్ళాలి. అది వెళ్ళాలి కాబట్టి మన మార్కెట్స్ అని కాదు, మనం ఒక లెవెల్ దగ్గరికి వచ్చాం, ఎంతవరకు కిందకి వెళ్తాం అనేది రేపు తెలిసిపోతుంది మనకి, రేపు మండే కానీ తెలుస్తుంది. కిందకి వెళ్ళిన తర్వాత మళ్ళీ పైకి వెళ్తామా లేదా అనేది మనం డే టు డే అసెస్మెంట్ కిందకి మన మార్కెట్ అనాలిసిస్లో మన ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను, అది మీరు వాచ్ చేసుకోవచ్చు. So this is all about today's and yesterday tomorrow's మార్కెట్స్ ఎలా ఉంటాయని దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు డౌ ట్రేడ్ అవుతుంది, నియర్లీ ఒక 340 పాయింట్ ట్రేడ్ అవుతున్నది. ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. తర్వాత మా టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏ స్టాక్ అడిగినా సరే మేము మీకు క్లియర్గా ట్రెండ్ చెప్తాను. ఎందుకంటే మా దగ్గర ఆల్మోస్ట్ అన్నీ ఆల్ ఈటీఎఫ్స్ కూడా ఉన్నాయి. చాలామంది ఈటీఎఫ్స్ అనేది ఒక అద్భుతం అనే లెవెల్లో మీకు చాలా చెప్తున్నారు. నేను ఈటీఎఫ్స్ మీద ఒక వీడియో పెడతాను, ఈ వీకెండ్ వీడియో పెడతాను. మీకు అసలు ఏంది ఈటీఎఫ్ అనేది కూడా I will try to explain. ఎందుకంటే అది ఒక అద్భుతమేం కాదు, it's nothing but another stock. అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. సో మీరు ఏదైనా సరే అడగండి, మేము will try to give you అటు ట్రెండ్ ఏంటి, అది అప్ ట్రెండ్లో ఉందా డౌన్ ట్రెండ్లో ఉందా, అసలు దాన్ని కొనొచ్చా కొనకూడదా అనేది ఇటువంటి గైడెన్స్ అయితే తప్పకుండా ఇవ్వగలం. మీరు మా లైవ్ బేసర్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోవడం తప్పకుండా రెన్యూ చేసుకోండి. మాతో అసోసియేట్ ఒకసారి అయిన వాళ్ళు నార్మల్లీ వాళ్ళు అంత ఈజీగా డిటాచ్ అవ్వరు. మీరు try to understand this system, ఈ కాన్సెప్ట్ని ఈ చార్ట్స్ని మీరు అర్థం చేసుకుంటే మీకు అసలు టెన్షన్ అనేది ఉండదు, నష్టం అనేది చాలా తక్కువ ఉంటుంది, మోస్ట్లీ ప్రాఫిట్స్లోనే ఉంటారు. ఒకవేళ నష్టం అంటూ వచ్చినా ఎందుకు నష్టం వచ్చింది అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంటుంది. ప్రాఫిట్ వచ్చినా సరే మీకు ఎందుకు ప్రాఫిట్ చేసుకున్నారు మీరు అనేది కాన్ఫిడెంట్గా మీరు చెప్పగలరు ఎవరికైనా సరే. This what I just want to subscribe to. Thank you.